INQUILABTV prime time news కి స్వాగతం. క్లిష్ట పరిస్థితుల్లో రైతులకు ప్రభుత్వం అండగా నిలవాలని మాజీమంత్రి కామినేని శ్రీనివాస్ అన్నారు. మిచౌంగ్ తుఫాన్ కారణంగా దెబ్బతిన్న వరి పొలాలను ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలంలోని కోడూరు, చినపాలపర్రు గ్రామాల్లో ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ పంట నీట మునిగి మొలకలు వచ్చాయని ఎందుకు పనికిరాని విధంగా నీటిలోనే ఉందని, డ్రైనేజీ వ్యవస్థను నిర్లక్ష్యం చేయడంతో ఈ పరిస్థితి నెలకొందన్నారు. సాగుకు ఎంతో ఖర్చు చేసిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని, ఎటువంటి ధాన్యమైన షరతులు పెట్టకుండా కొనుగోలు చేయాలన్నారు. ప్రజా సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా ఎన్నికల్లో ఎలా గెలవాలని దానిపై దృష్టిని కేంద్రీకరిస్తుందన్నారు. రాష్ట్రంలోని అన్ని శాఖలను నిర్వీర్యం చేసి అభివృద్ధి లేకుండా వైసీపీ భ్రష్టు పట్టిస్తుందన్నారు. ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితిపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారన్నారు. తగిన సమయంలో ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు చల్లగుళ్ల శోభనాద్రి చౌదరి, బొర్రా చలమయ్య, శ్రీహరిపురం సర్పంచ్ పరసా విశ్వేశ్వరరావు, ఈడ్పుగంటి శ్రీనివాస్, దాపు నాగరాజు, బొంగు రవికుమార్, శివాజీ, కామినేని వెంకటేశ్వరరావు, మేడికొండ మేడిశెట్టి కొండ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఇస్తారా? వాయిస్ ఇస్తారా? ఎరువులు తాగేసారా? అన్ని మూలకెళ్తలా లేదంట.
ఎంతమంది ఇచ్చి వచ్చాం వీళ్ళే మాకు అవకాశం ఇచ్చారా తీయటని చెప్పు.
ఇది కాదండి, అది నాది. నా చెక్క అదండి.
మొత్తం మొలక వచ్చేసిందా?
వస్తున్నా బాబు.
ఒక్క నిమిషం.
విలేకరులు దిగండి అయ్యా చేలో.
మరి రైతులు దక్కండి, మీ నాయకులు దక్కండి, మేము దిగుతాం.
మాట్లాడింది.
ఈ రకంగా తుఫాన్ వచ్చి నోటికాడ అన్నం తీసేసినట్టయింది. వాళ్ళ బాధ వర్ణనాతీతం. దీనికి ఒకటి కారణం తుఫాన్ అయితే, రెండు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేక నీళ్లు బయటికి వెళ్ళక పాపం ఇంజన్లు పెట్టి తోడుకుంటున్నారు. చేసి తర్వాత ఆ నీళ్ళల్లో మునిగి అవన్నీ మొక్కొచ్చేసి ఎందుకు ఎవరికి ఉపయోగం లేకుండా ఉంది. నిజంగా ఈ దురదృష్టకర పరిస్థితి. ఏ ప్రభుత్వం అయినా ప్రజలకి ఇబ్బంది, ఏ సెక్టర్కి ఇబ్బంది వస్తే వాళ్ళ రైతులకు ఇబ్బంది వచ్చింది తుఫాను వలన, ఆ రైతులకు అండగా నిలబడాలి. నిలబడి వాళ్ళకి ఆ ఇవ్వాల్సిన సబ్సిడీలు, తర్వాత వాళ్ళ కోలుకుని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళా వ్యవసాయాలు చేస్తానికి కావాల్సిన వనరులు ఇవ్వాలి. ఆ ఎద్దు ఖర్చు కూడా అందరూ ఒత్తిడి ఒకేసారి చేస్తామన్న పనిచేసే కూలీలు దొరకరు, ఎక్కువ రేటు, పండించిన పంటకు విలువ ఉండదు. మొక్క మలిచిన దాన్ని ఆఖరికి ఏ గేదెలకు ఎట్లకో మేతలుగా వేసుకోవాలి. ఇవన్నీ చాలా దురదృష్టం. ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజలకు ఇంత కష్టం వచ్చినప్పుడు ప్రభుత్వం స్పందించి వాళ్ళు 10 మంది వచ్చి మేము ఉన్నాం మీకని భరోసా ఇవ్వాలి. లేకపోతే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నిజంగా దురదృష్టకర పరిస్థితి. ఎవరికి నమ్మకం లేక ఇప్పుడే ఒక రైతుని చూసి వచ్చాను, ఆ పంట పోయిందని మనస్తాపం గుండె చనిపోయారు. ఇలా ప్రజలకి ఒకటి కష్టాలు వచ్చినప్పుడు, ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ముందుగా నుంచుకొని ఇండివిజువల్స్ ఏమి చేయలేరు. చేయగలిగింది ఇండివిజువల్స్ ఒకళ్ళే చేస్తే ఒకళ్ళే చేస్తారు. కానీ ప్రభుత్వాలు వీళ్ళకి అండగా నిలబడి చేయాలి. ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించి వాళ్ళ ఎంతసేపు ఎలక్షన్లు, రాజకీయాలు, ఏం చేద్దాం ఆలోచనే తప్ప ఇలా నష్టపోయారు ఇంతమంది రైతులకి ఏం చేద్దాం అని కేంద్ర ప్రభుత్వానికి రాసి వాళ్ళ కమిటీలు వచ్చి చూసి వీళ్ళకి సబ్సిడీలు వచ్చి ఇన్సూరెన్స్లు వచ్చి ఎన్ని కార్యక్రమాలు చేయకపోవడం నిజంగా ఈ రాష్ట్రం చేసుకున్న దురదృష్టం. అందరినీ వాళ్ళు నేను కోరేది ఒకటే, ఇట్లాంటి పరిస్థితుల్లో అందరూ రైతులకు అండగా ఉండాలి. నిజంగా రైతు అనేసరికి ఎవరు రైతు గురించి తక్కువ మాట్లాడినా బాధపడాలి. కరోనాలో అందరూ ఇళ్ళకాడు ఉంటే కష్టపడి రాష్ట్రాన్ని దేశాన్ని పోషించారు, మా అన్న ఆహారాలు కొరత రాకుండా చూశారు. అలాగే పగలు రాత్రి కష్టపడతారు. అట్లాంటిది ఇంత దుర్మార్గం జరిగితే ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఏమీ లేకుండా ఏదో తూతూ మంత్రంగా ఒక మీటింగ్ పెట్టేసి అయిపోయిందంటాం నిజంగా దురదృష్టం. ఇది తప్పకుండా ఇది ఏనాడు మన రాష్ట్రం నాకు ఏనాడు చేసుకున్న దురదృష్టం వలన ఇలాంటి ప్రభుత్వాలు వచ్చి రైతుల్ని అన్ని సెక్టర్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అసలు రైతుకి ఇంత ఇబ్బంది వచ్చి చూస్తామంటే వాళ్ళు మాట్లాడటానికి కడుపు తరుక్కుపోతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం చేయవలసిన వాళ్ళు చేయవలసింది చేయకపోవడం చాలా దురదృష్టం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళకి రైతులకి ఏ రకంగా సహాయం చేయాలని దాని మీద ఆలోచించాలి. తప్పకుండా మేమందరం వాళ్ళకి అండగా నిలబడతాం. మేము ఏం చేయాల్సి వస్తున్నా మా వంతు పాత్రగా మేము చేస్తామని చెప్తూ మొలకొచ్చేసి ఊరినే చెబుతున్నారు కానీ అక్కడెక్కడ మిల్లర్లు ఎవరో కొంటలేదు. మొలకొచ్చేసి చూస్తే మొత్తం అంతా మొలకొచ్చేసి ఇది దేనికి పనికి వస్తుంది చూడు. ఇది చూస్తే మొత్తం అంతా ఈ రకంగా మొలకొచ్చేసి ఆకుమళ్ళు నారు పోసినట్టు. ఇవాళ
చంద్రబాబు గారు ఉండగా అట్లా మొలకొచ్చినవి కూడా కొన్నారండి.
2003 డిసెంబర్ సార్ మొత్తం గవర్నమెంట్ మద్దతు రేటు కొన్నామండి.
బాదులోళ్ళు కొన్న ధాన్యం కూడా చంద్రబాబు గారు ఆ గవర్నమెంట్లో కొన్నారు.
దురదృష్టం.
ఇప్పుడు అట్లా.
ఇంకా.
యాడ్లోనే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.